Praise Lord children. మీ అందరికీ కూడా యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో వందనములు చెల్లిస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదా? మనము లెసన్ నెంబర్ సిక్స్టీన్ చదువుకుందామా? మీరందరూ సిద్ధంగా ఉన్నారని నేను ఆశిస్తున్నాను. ఇది హిస్టరీ ఆఫ్ ఇజ్రాయెల్, ఇస్రాయేల్ చరిత్ర, ఇస్రాయేల్ ఎన్నిక ఎన్నిక గురించి మనము చదువుకోబోతున్నాం. రీడింగ్ పోర్షన్ ఆది కాండము పన్నెండో అధ్యాయం నుండి ముప్పై ఐదో అధ్యాయం వరకు. ఇంకా మెమరీ వర్స్, కంఠత వాక్యము మొదటి పేతురు రెండో అధ్యాయము తొమ్మిదో వచనం. But ye are a chosen generation, a royal priesthood and holy nation, a peculiar people, that ye should show forth the praises of him who hath called you out of darkness into his marvelous light. మొదటి పేతురు రెండు తొమ్మిది తెలుగులో చూద్దాము. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజకుల సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలుమై ఉన్నారు. ఇది ముందుకు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధ దేవా, మీకు స్తుతులు స్తోత్రం నాయన. ఇప్పుడు ప్రభా నాయన, ఈ లెసన్ని మేము ముందుకు వెళ్ళే ముందు ప్రభా మీ పాద సన్నిధికి వచ్చున్నాం నాయన. మీ సన్నిధి మా తోడు ఉంచండి మొదటి నుండి అంతం వరకు కూడా ప్రభా. నాతో నువ్వు ప్రభా, వినే ప్రతి బిడ్డలతోనూ కూడా ప్రభా మీరు ఉండి ప్రభా మీ మీ పరిశుద్ధమైన చిత్తాన్ని మీరు తెలియపరిచిన ఆయన, మీరే మాతో మాట్లాడి నాయన బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించమని మీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తూ యేసు ప్రభు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఇప్పుడు దీని ముఖ్యమైన లక్ష్యం ఏంటి, ఇది మనం ఎందుకు చదువుతున్నాం అనే విషయాన్ని మనం చూస్తే, ఇది దేవుడు ఏంటంటే ప్రతి యుగంలో కూడా దేవుడు ఏం చేస్తారంటే ఒక ప్రత్యేకమైన ఒక గుంపుని దేవుడు ఎన్నుకొని వాళ్ళ ద్వారా ఏంటంటే ఆయన చిత్తంని నెరవేర్చడము చేశారనమాట. సో ఇప్పుడు మనం చూడవలసింది ఏంటంటే ఇప్పుడు ఇస్రాయేల్ ప్రజలు దేవుడు ఏ విధంగా ఎన్నుకున్నారు, మరి వాళ్ళ యొక్క ప్రత్యేకమైన ఒక గుంపుగా వాళ్ళని తీసుకుని వాళ్ళ ద్వారా దేవుని చిత్తంని చేయడానికి వాళ్ళని ఎన్నుకున్నారనమాట. ఇది ముఖ్యమైన ఇప్పుడు ఉప ఉపద్ఘాతం ఏంటంటే దేవుడు మానవుని ఎందుకొరకు సృజించాడు అనే విషయంని మనం చూసినప్పుడు దేవుడు ఏది చేసినా కూడా ఒక ఉద్దేశంతోనే దేన్నైనా చేస్తారు. ఎవరైనా ఏదైనా ఒకటి మ్యానుఫ్యాక్చర్ చేసినా కూడా ఒక ఉద్దేశంతోనే చేస్తారు. సో దేవుడు కూడా మానవుణ్ణి ఒక ఉద్దేశంతోనే చేశారు. దేవుడు సృష్టించిన సమస్త విషయాల్లో కూడా ఒక చాలా ఉన్నతమైన ఒక సృష్టియే మానవుడు అనమాట. దేవుడు మానవుడిని చేసినప్పుడు ఆయన ఎందు నిమిత్తం చేశారంటే దేవునితో ఆయన సహవాసం చేయడానికిను, మరి ఆయనని ఆరాధించడానికిను, మరి ఇంకా ఆయన పక్షంలో ఈ లోకంలో దేవుడు సృజించిన సమస్తంని కూడా ఏలడానికిను ఆయనను చేశారనమాట. ఆయన స్వరూపంలో ఆయన పోలిక చొప్పున దేవుడు మానవుని చేశారు. సో ఆ విధంగా ఉన్నప్పుడు ఆయన ఎంతో ఒక ఒక గొప్ప బాధ్యత కూడా ఆయనకు ఇవ్వబడి ఉంది. ఎందుకంటే ఆయన సృజించిన సమస్తం ఈ లోక ప్రపంచమంతా కూడా చేసిన దేవుడు అన్నిటి మీద మరి దేవుని పక్షంగా ఆయన ఏం చేయాలా, అన్నిటినీ ఏలాలి, మరి దేవునితో సహవాసం చేయాలా, ఇంకా దేవుని ఆరాధించాలి. సో ఇలాగ ఉన్నప్పుడు దేవుడు ఏం చేశారంటే ఆయనకు ఒక షరతు కూడా పెట్టారనమాట. ఏంటంటే ఒక పరీక్ష అనేది పెట్టారు. ఏంటంటే అది అంటే దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడనమాట ఆయనకు. సో మీరు ఏదైనా తోటంలో ఆయనను పెట్టినప్పుడు ఈ ఈ తోటలో ఉన్న సమస్త వృక్షంలో నుండి మీరు అన్నీ ఏ అన్నీ మీరు ఫ్రీగా తినవచ్చు, అంత కూడా మీరు ఎంత కావాలంటే అంత ఫలాల్ని మీరు తినవచ్చు. కానీ అక్కడ ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు ఏంటంటే మంచి చెడ్డలా తెలుసుకునే జ్ఞానం ఇచ్చు ఒక చెట్టు అనమాట. ఆ చెట్టులో నుండి వృక్షాన్ని మాత్రం మీరు తినకూడదు, తినిన ఎడల మీరు చనిపోతారని దేవుడు వాళ్ళకి ఆజ్ఞాపించారు. ఇప్పుడు ఏమైందంటే ఆదాము హవ్వ, దేవుడు ఆదాముని హవ్వని సృజించాడు. సో హవ్వ దగ్గర అప్పుడు సర్పం అంటే సాతాను సర్పము వచ్చి అది తినకూడదని చెప్పిన ఆ వృక్ష ఫలంని తినుమని ప్రేరేపించి ఇప్పుడు ఏం చేస్తుందంటే హవ్వ కూడా సాతాను మాటకి లోబడి ఆమె ఏంటంటే దేవుడు తినొద్దని చెప్పిన ఆ వృక్ష ఫలంని ఆమె తిని ఆమె ఆదాముకు కూడా అది ఇవ్వడం ద్వారా వాళ్ళు ఏం చేశారంటే దేవునికి లోబడకుండా సాతానికి లోబడిపోయి ఇంకా వాళ్ళు పాపంలో పడిపోయారు. సో పాపంలో పడిపోయారు కాబట్టి ఇప్పుడు దేవుడు ఆదాముకి హవ్వకి హవ్వతో దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఏంటంటే దేవుడు చేసే చేసిన సమస్త విషయాలు ఇంకా మరి ఆయన ప్రణాళిక, ఆయన ఉద్దేశము ఎంత మాత్రం కూడా ఓడిపోదనమాట. ఎందుకంటే దేవుడు ఆ కార్యం ఎందుకొరకు మానవం చేశారు, ఆ ఆ కార్యం తప్పకుండా జరగాలి. కాబట్టి మానవుడు పడిపోయినప్పటికి కూడా దేవుడు ఏం చేశాడు, ఆయన చిత్తంని నెరవేర్చడానికి కొరకై ఒక వాగ్దానంని హవ్వకి ఇచ్చాడు అనమాట. ఆ వాగ్దానం ఏమనగా స్త్రీ సంతానం వస్తాడు. మరి స్త్రీ సంతానం ఎప్పుడైతే వస్తాడో అప్పుడు సైతాను తలని చితకదొక్కుతాడు. సైతాన్ తల అంటే ఏంటంటే సైతాన్ అధికారం, అధికారంని చితకదొక్కుతాడు అని దేవుడు ఒక వాగ్దానంని ఇచ్చాడనమాట. పాపం చేసేసి దేవునికి లోబడకుండా సైతానికి లోబడిపోయారు కాబట్టి ఇప్పుడు ఏమైపోయారంటే వీళ్ళకి దేవుడిచ్చిన అధికారం అంతా కూడా సైతానికి పాసాని పాసాన్ చేసేసారు. వీళ్ళు వాళ్ళు సైతానికి హ్యాండ్ ఓవర్ చేసేసారు. ఇప్పుడు ఏంటంటే సాతానికి వీళ్ళు ఏమైపోయారంటే ఈ మనుషులు ఏమైపోయారంటే బానిసలు అయిపోయారు. ఇంకా ఈ లోకంని దేవుని పక్షంగా వాళ్ళు ఏలకుండా సైతాను పక్షంగా ఏలినట్టు అయిపోయిందనమాట. అందుకనే దేవుడు ఏంటంటే ఇప్పుడు దేవుడు ఆయన కార్యం ఏం చేస్తున్నారంటే స్త్రీ సంతానం వస్తాడు. స్త్రీ సంతానం ఎవరు? ఆయన్నే దేవుణ్ణి కుమారుడైన యేసుక్రీస్తు, దేవుణ్ణి మెస్సాయ ఈ లోకానికి వస్తాడు. ఆయన ఏం చేస్తారంటే సైతాన్ తలని, ఆయన అధికారాన్ని పూర్తిగా చితకదొక్కుతాడు అనే ఒక వాగ్దానము ఇచ్చారనమాట. ఎప్పుడైతే ఈ సర్పము విన్నదో ఈ విషయము, ఈ సర్పం అంటే ఈ సాతాను ఎప్పుడైతే విన్నాడో ఏమని, స్త్రీ సంతానం వస్తే నా అధికారాన్ని తొలగిస్తాడు అని అనే ఆ మాటని అని విన్నాడో అప్పుడు ఏం చేశారంటే ఈ స్త్రీ సంతానం రాకుండా ఉండడానికి అనేక విధమైన ఆటంకాలు తీసుకుని వచ్చాడనమాట. సో ఎప్పుడైతే దేవుడు ఆదాంని ఎన్నుకున్నాడో, ఆదాంకు మొదటి కుమారుడైన కాయన్ కాయన్ ఏం చేశాడు? ఆయన నరహంతకుడు అయిపోయాడు. ఆయన సొంత తమ్ముడైన ఏబెల్ని చంపివేశాడు. అది కూడా ఆత్మీయమైన విషయంలోనే ఆయనని చంపివేయడము జరిగింది. అక్కడే ఏమైందంటే మొదటిసారి నరహంతకుడు అయిపోయాడు. ఇంకా ఏడో తరములో, ఆదాం నుండి ఏడో ఏడో తరంలో వచ్చే వరకు లామెక్ అన్న ఒక వ్యక్తి, ఆయన కూడా నరహంతకుడు. అంతవరకు అంత అంటే పూర్తిగా ఈ లోకమంతా కూడా ఏమైపోతుంది, దేవుని మహిమతో నింపబడకుండా, దేవుని చిత్తం నెరవేర్చబడకుండా ఏమైపోతుందంటే పూర్తిగా సైతాను ఇంకా పాపము నింపబడుతుంది అనమాట. సో ఈ విధంగా మనం చూస్తే ఇప్పుడు ఏమవుతుందంటే స్త్రీ సంతానం రావడానికి అనేక విధమైన ఆటంకాలని తీసుకొస్తూ వస్తున్నాడు. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు, ఆయన ప్రేమామయుడు. సో కాబట్టి పరిశుద్ధత ఉంటేనే కానీ దేవుడు అక్కడ రాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే దేవుడు ఆయన ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి ఒక స్పెషల్ పీపుల్ని, ఒక ప్రత్యేకమైన గుంపుని దేవుడు ఎన్నుకోవడం జరుగుతుంది. దేవుడు ఏం చేస్తాడు? దేవుడు సేతుని ఎన్నుకున్నాడు. దాని తర్వాత దేవుడు ఎవరిని ఎన్నుకున్నారంటే ఆదాము నుండి పదో తరము వాడైన నోవాని దేవుడు ఎన్నుకున్నాడు. ఎప్పుడైతే పదో త పదో తరము వచ్చిందో ఆ తరంలో వచ్చినప్పుడు అక్కడ చూస్తే పాపంతో చాలా నిండిపోయిందనమాట. లోకమంతా కూడా పూర్తిగా పాపంతో నిండిపోయింది. అప్పుడు దేవుడికి ఎంతో బాధ కలిగిందనమాట. బాధ కలిగి ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే నేను ఎందుకు ఈ లోకంలో ఇదంతా కూడా సృష్టిని సృష్టించాను అని చాలా సంతాపపడినాడని దేవుని వాక్యము సెలవిస్తుంది అనమాట. అప్పుడు ఆ ఆ సమయంలో దేవుడు ఏం చేశారంటే ఒక నోవాని మాత్రమే దేవుడు ఒక నీతిమంతుడుగా చూస్తాడనమాట. ఆ నోవా ఏం చేశారంటే ఆయన దేవునికి లోబడినాడు, ఇంకా దేవునితో నడిచాడని కూడా మనము చూస్తున్నాం అనమాట. సో దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడంటే ఇప్పుడు ఆదామున తర్వాత పడిపోయిన తర్వాత దేవుడు నోవాని ఎన్నుకున్నాడు. నోవా పదో తరము ఉన్నాడనమాట ఆదాములో నుండి. సో అప్పుడు దేవుడు ఏమనుకున్నాడంటే పూర్తిగా ఈ సృష్టిని అంతా కూడా ఏం చేయాలనుకున్నాడు, ఈ సృష్టిని అంతా కూడా నేను నాశనం చేస్తాను అనుకున్నాడు. కానీ ఈ నోవాని మాత్రం నేను ఎలాగా వాళ్ళని సురక్షితంగా కాపాడాలి. కాబట్టి దేవుడు ఏం చేశారంటే అంతా కూడా జల ప్రళయంతో ఆయన ఏం చేశారంటే ఈ లోకంలో ఉన్న సమస్తము, ఈవెన్ జంతువులని, ఆకాశ పక్షుల్ని అన్నిటిని కూడా ఆయన ఏం చేశారంటే పూర్తిగా నాశనం చేయాలని చెప్పేసి వీళ్ళకి మాత్రం ఏం చేస్తారంటే ఓడని ఆయన వాళ్ళ కొరకే సిద్ధపరిచారన్నమాట. ఆ ఓడలో నోవాహు, ఆయన భార్య, ఇంకా ఆయనకు ముగ్గురు కుమారులు. ఎవరు? షేము, హాము, ఇంకా జాఫేత్. సో వీళ్ళు ముగ్గురు ఇంకా వాళ్ళ భార్యలు అనమాట. సో అందరు కలిపితే ఎనిమిది, eight members. So eight members మాత్రమే అందులో వెళ్ళారు. అది కాకుండా అనేక దేవుడి సృష్టి సృష్టిలో అన్నీ కూడా అంతా కూడా జత జతగా అవి కూడా కాపాడబడినాయి అనమాట. సో ఈ విధంగా నోవాని దేవుడు కాపాడాడు. సో నోవాహు మరి ఆ జలప్రలయం అంతా కూడా తగ్గిపోయిన తర్వాత నోవాహు వాళ్ళ కుటుంబము, ఆయనతో ఉన్న అన్ని జంతువులు, పక్షులు అన్నీ కూడా ఏం చేసి వాళ్ళు కూడా బయటికి వచ్చారనమాట. వచ్చిన తర్వాత ఏమైందంటే దేవుడు వాళ్ళతో ఒక నిబంధన చేసుకున్నాడు. నిబంధన చేసుకుని వాళ్ళకి ఒక విషయం చెప్పాడనమాట. మీరు ఈ లోకమంతా వెళ్ళి లోకంనంతా కూడా మీరు దేవుడు దాన్ని ఆశీర్వదించి వాళ్ళని లోకంనంతా కూడా మీరు నింపండి, మీరు ఫలించి ఇంకా విస్తరించి లోకమంతా కూడా మీరు నింపాలని వాళ్ళకి ఏంటంటే ఒక ఆశీర్వాదాన్ని వాళ్ళకి ఇచ్చారనమాట. సో ఈ విధంగా నోవా విషయము జరిగింది. సో ఇంతవరకు అయ్యేసరికి ఏమైందంటే వాళ్ళకి ముగ్గురు కుమారులు ఉన్నారు కదా. ఆయన తర్వాత ఏం జరిగింది, కొంచెం కాలం తర్వాత ఏం జరిగిందంటే ఈ వీళ్ళు కూడా ఏమైపోయారంటే అందరూ కూడా విగ్రహారాధన చేస్తూ నిజమైన దేవుణ్ణి మర్చిపోయి ఇంకా విగ్రహారాధన చేస్తూ ఆ విధంగా దేవునికి విరుద్ధంగా పాపం చేస్తూ వచ్చారనమాట. సో ఆ విధంగా చేస్తూ వచ్చిన తర్వాత నిమ్రోదు కాలము నిమ్రోదు కాలం వచ్చింది. ఆ నిమ్రోదు కాలం అంటే ఆయన ఎవరంటే ఒక పరాక్రమశాలి అయిన ఒక వేటగాడు అనమాట, హంటర్ అనమాట. So he was a mighty hunter before the Lord అని ఉంది. సో ఆయన ఒక పరాక్రమశాలి అయిన ఒక ఒక వేటగాడు అనమాట. సో ఆయన వచ్చే సమయంలో ఆయన ఏం చేశారంటే, మీ దేవుడేమన్నాడు, మీరంతా కూడా లోకమంతా కూడా మీరు విస్తరించండి, మీరు నింపండి అని చెప్పినప్పుడు ఈయన ఏం చేశారంటే, ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి దేవుడు ఆ విధమైన ప్రళయంని పంపిస్తారేమో, జలప్రళయంని పంపించి ఫ్లడ్స్ని పంపించి మమ్మ మనల్ని మళ్ళీ ఇంకొకసారి మనల్ని ముంచేస్తాడేమో దేవుడు మళ్ళీ అని ఏం చేస్తామంటే మనం ఒక పెద్ద గోపురంని కడదాం అని చెప్పేసి బాబేల్ గోపురంని కట్టడం మొదలుపెట్టారనమాట. సో అందరినీ అప్పుడు అందరికి కూడా ఒకటే లాంగ్వేజ్ ఉండేదన్నమాట. సో అందరూ కూడా కలిసి బాబేల్ గోపురాన్ని కట్టడం మొదలుపెట్టారు. ఆ విధంగా కడుతూ కడుతూ ఉన్నప్పుడు దేవుడు చూశారనమాట. సో దేవుని చిత్తం వాళ్ళు చేయడం లేదు కదా. సో అక్కడే ఒక స్థలంలో బాబేల్ గోపురాన్ని కట్టుకుని అక్కడ ఉండాలని కోరుకుంటున్నారు కాబట్టి వీళ్ళని వీళ్ళ లాంగ్వేజ్ని మార్చేస్తాను అని దేవుడు వాళ్ళ లాంగ్వేజ్ని మార్చేస్తారనమాట. వాళ్ళ భాషని మార్చే మార్చేసినప్పుడు వాళ్ళు ఒకరికి ఒకరికి అర్థం కాకుండా అది ఆ గోపురము కట్టలేకపోయారనమాట. కానీ అక్కడి నుండి వాళ్ళందరూ చెదిరిపోయి వాళ్ళు ఏంటంటే అప్పటికే వాళ్ళకి విగ్రహ గురించిన విగ్రహారాధన గురించిన విషయాలు, ఇంకా సాతాను ఆరాధన అంతా కూడా ఆరాధన స్థలాల్ని వాళ్ళు ఏం చేసుకున్నారంటే ప్రతి చోట వాళ్ళు ఎక్కడెక్కడ వెళ్ళారో అక్కడంతా కూడా విగ్రహంతో వాళ్ళు ఏం చేస్తారంటే గుడిలు కట్టుకొని వాళ్ళు జీవించడం మొదలుపెట్టారనమాట. సో ఈ విధంగా జరుగుతున్న సమయంలో ఇప్పుడు దేవుడు ఏం చేశారంటే ఇంకొక వ్యక్తిని దేవుడు ఎన్నుకున్నారన్నమాట. అంటే దేవుని చిత్తం ఎప్పుడు కూడా నెరవేర్చబడతాయి. సైతాన్ని ఎంత చేసినా ఎన్ని పాపం ఈ లోకంలో వచ్చినా దేవుని చిత్తం మాత్రం ఎప్పుడు కూడా నెరవేర్చబడతాయి. కాబట్టి దేవుడు ఏంటంటే షేమ్ అంటే షేమ్ ఎవరు, నోవా వాళ్ళ కుమారుడు, ఆ కుమారుడు షేమ్, ఆయన అక్కడి నుండి పదో ఈ తరం వాడైన అబ్రహాంని దేవుడు ఎన్నుకున్నారనమాట. తర్వాత దేవుడు ఏం చేశారంటే ఆ షేమ్లో నుండి పదో తరమైన అబ్రహాంని దేవుడు ఎన్నుకున్నారు. ఇప్పుడు ఆ సమయంలో ఏంటంటే ఇప్పుడు అక్కడంతా కూడా విగ్రహారాధికులు నిండిపోయారు. ఆ సమయంలో ఒక్క కుటుంబం ఏంటంటే అబ్రహాం అబ్రహాం ఒక వ్యక్తిని దేవుడు ఎన్నుకున్నారనమాట. అబ్రహాం వీళ్ళ కుటుంబం అంతా ఏం చేసేవాళ్ళంటే విగ్రహాన్ని చేసేవాళ్ళు అనమాట. విగ్రహాన్ని చేసి అమ్మేవాళ్ళు అనమాట. సో అలాంటి వాళ్ళలో నుండి ఒకరు ఒకరైన అబ్రహాంని దేవుడు ఎన్నుకున్నారు. ఆయన ఎక్కడ జీవించేవాడంటే మెసొపొటేమియాలో ఉన్న కల్దియా పట్టణంలో ఊరు అనే స్థలం ఉందన్నమాట. అక్కడ వాళ్ళు జీవించేవాళ్ళు. సో దేవుడు ఏమన్నాడంటే అబ్రహాంతో, నువ్వు నువ్వు స్వదేశాన్ని మీ స్వజనములను వదిలి వదిలిపెట్టి నువ్వు నేను చూపించే ఒక దేశానికి నువ్వు బయలుదేరు అని దేవుడు ఆయనకు ఆయనకు ఆజ్ఞాపించారు అనమాట. సో అబ్రహాము వెంటనే ఏం చేశాడంటే వాళ్ళ ఊరిని మళ్ళీ వాళ్ళ స్వదేశాన్ని వాళ్ళ స్వజనుల్ని అందరినీ కూడా వదిలిపెట్టి వాళ్ళ తండ్రి అయిన హారాన్ అనే ఊరికి వచ్చాడనమాట. సో అక్కడ వచ్చిన తర్వాత వాళ్ళ తండ్రి అయిన తేరా ఏమైపోయారంటే ఆయన చనిపోయారనమాట. చనిపోయిన తర్వాత దేవుడు ఏమన్నారంటే నువ్వు ముందుకు వెళ్ళి నీ నీ స్వజనములు కూడా మీ ఇంటి వారిని కూడా నువ్వు వదిలిపెట్టి ముందుకు వెళ్ళమని దేవుడు ఆజ్ఞాపించినప్పుడు అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఆయన భార్య అయిన సారాయిని ఇంకా ఇంకా ఆయన అన్న బ్రదర్ వాళ్ళ సహోదరునైన కుమారుడైన లోతు ఇంకా వాళ్ళందరూ కూడా వాళ్ళు బయలుదేరి ఇంకా ముందుకు వెళ్ళారనమాట. ఆయన అందరినీ వదిలిపెట్టి ముందుకు వెళ్తున్న సమయంలో ఏమైనాడంటే దేవుడు, మీరు ముందుకు వెళ్ళండి, మీకు ఒక దేశంని నేను మీకు ఇస్తాను మీ కొరకు అని దేవుడు చెప్పాడు అనమాట. అప్పుడు ఆయన బయలుదేరినప్పుడు ఆయన సంవత్సరంలో ఎంత తెలుసా, డెబ్బై ఐదు సంవత్సరాలు అప్పుడు ఆయన బయలుదేరి వెళ్ళాడనమాట. సో ఆ టైంలో దేవుని ఒక మెయిన్ ఉద్దేశం ఏంటంటే వీళ్ళ ద్వారా అబ్రహాం ద్వారా రెండు విషయాలు చేయాలని కోరుకున్నాడు. ఒకటి ఏంటంటే నిజమైన జీవం గల దేవుణ్ణి ఆరాధించే ఒక ప్రజలు కావాలా దేవునికి. సో అబ్రహాం ద్వారా జీవం గల దేవుణ్ణి ఆరాధించే ప్రజల్ని ఆయన చేయబోతున్నాడు. అది అది కాకుండా వాళ్ళకేంటి ఒక ఒక దేశంని కూడా దేవుడు అనుగ్రహిస్తానని చెప్పారంట. సో ఆ సమయంలో నిమ్రోద్ సమయంలో ఏంటంటే నిమ్రోద్ ఆ కాలంలో అందరికీ ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్క దేశాన్ని వాళ్ళు పట్టుకున్నారనమాట. ఇప్పుడు దేవుడే ఒక దేశాన్ని అబ్రహాంకి ఇవ్వబోతున్నాడు. అది ఎలాంటిది ఉంటుందంట, పాలు తేనె ప్రవహించే ఒక దేశంగా ఉంటాయని దేవుడు వాళ్ళకి వాగ్దానం కూడా చేశారనమాట. సో ఇక్కడ ఏంటంటే దేవుడు ఏం చేశారు, అబ్రహాంతో ఒక నిబంధన కూడా ఆయన చేశారనమాట. ఈ నిబంధన ఏంటంటే ఒక సంతానము దేవుడు ఆయనకు అనుగ్రహిస్తాడు. ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరం కలిగిన ఈ అబ్రహాము సారాయికి సంతానం లేదనమాట. ఇప్పుడు దేవుడు వాళ్ళకు వాగ్దానం ఏం చేశారంటే ఆయన సంతానం ద్వారా ఒక దేశాన్ని వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే స్వతంత్రించుకుంటారని దేవుడు అక్కడ చెప్పింది మనము చూస్తున్నాం అనమాట. సో ఒక సంతానము ఒక దేశము ఇది వాళ్ళకి వాగ్దానం చేశారనమాట. సో అబ్రహాము ఆయన ఏం చేశారు, దేవుడు చెప్పిన చెప్పినట్లే ఆయన ఏం చేశారంటే అబ్రహాము విశ్వాసంతో దేవుడు ఏం చెప్పారో విశ్వాసంతో ఆయన ఎక్కడికి వెళ్ళాడంట, కానాన్ దేశానికి ఆయన వెళ్ళారు. సో అక్కడ ఆయన ఉన్నారనమాట. అక్కడ వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే అక్కడ చాలా గొప్ప కరువు వచ్చిందనమాట. అప్పుడు కరువు వచ్చిన కారణంగా ఆయన ఏం చేశారంటే అబ్రహాము కొంతకాలం వరకు ఐగుప్తుకు వెళ్ళవలసిన అవసరత పడిందనమాట. ఐగుప్తుకు వెళ్ళి వెళ్ళి వచ్చిన తర్వాత దేవుడు ఆయనతో మాట్లాడతాడనమాట. ఆయనతో మాట్లాడి దేవుడు ఏం చెప్తారంటే ఆయన ఆయన దే ఆయన అంటున్నాడు అనమాట, అంటే నాకు సంతానం లేదు ప్రభువా, మరి నాకు నా ఇంట్లో ఉన్న ఎలియాజరే కదా నా ఇంటికి వారసుడా అని ఆయన చెప్తారనమాట. మీరైతే దేవుడు దేవుడు వాగ్దానం చేస్తున్నారు, బట్ ఆయనకు సంతానం లేదు. సో అప్పుడు దేవుడు అంటాడనమాట, నేను నీకు సంతానం ఇస్తాను, ఎలియాజర్ ద్వారా నా నిబంధన నెరవేర్చబడదు, కానీ నీకు కలిగిన కుమారుని ద్వారానే నీ శరీరం నుండి వచ్చే కుమారుణ్ణి నేను ఆశీర్వదిస్తానని దేవుడు చెప్పారనమాట. అది కాకుండా ఆయన ఏమంటారంటే ఇక్కడ నాలుగు వందల సంవత్సరంలో మీరు మీ సంతానము ఇంకా మీ ప్రజలు ఏం చేస్తారంటే నాలుగు వందల సంవత్సరంలో ఒక స్ట్రేంజ్ ప్లేస్లో, ఐగుప్తు నేను చెప్పలేదు కానీ ఒక వేరే దేశంలో వాళ్ళు బానిసలుగా ఉంటారు బానిసలుగా ఉంటారు. తర్వాత వాళ్ళు నాలుగు వందల సంవత్సరాల తర్వాత నేను వాగ్దానం చేయబడిన ఆ దేశాన్ని నేను ఇస్తానని దేవుడు అక్కడ ఆయనకు చెప్తారనమాట. సో ఈ విధంగా దేవుడు ఏంటంటే వాళ్ళకి ఆయనకు వాగ్దానం చేస్తూ ప్రతి చోట ఆయనతో మాట్లాడుతూ మాట్లాడుతూ వచ్చారనమాట. తర్వాత ఈసాకు ద్వారా దేవుని ఎన్నిక. ఇప్పుడు ఏంటంటే అబ్రహాంకి ఇంతవరకు సంతానం లేరు కదా. అబ్రహాంకి తర్వాత ఎప్పుడైతే అబ్రహాము ఎయిటీ సిక్స్ ఇయర్స్ అయ్యాడు, ఎనభై ఆరు సంవత్సరాలు అయినప్పుడు ఆయనకు ఒక కుమారుడు జన్మించాడు. ఆయన పేరు ఇష్మాయిల్. ఆయన ఎవరంటే సారాయి ఏం చేసిందంటే ఆమె ఒక ప్రణాళిక చేసిందనమాట. ఇప్పుడు నేను చాలా వృద్ధురాలు అయిపోయాను కాబట్టి ఆమెకు ఒక దాసి ఉందన్నమాట. ఆమె ఐగుప్తురాలైన దాసి, ఆమె పేరు హాగారు. సో ఈ హాగారు ద్వారా నాకు సంతానం కలుగుతుందేమో, మరి దేవుని చిత్తం నెరవేర్చబడుతుందో ఏమో అని ఆమె ఓన్ ప్లాన్ అనమాట. ఆమె ప్లాన్ చేసుకొని హాగార్ని అబ్రహాంకి ఇవ్వగా హాగార్ ద్వారా ఒక కుమారుడు జన్మించాడు అనమాట. ఆయన పేరు ఇష్మాయిల్. ఆయన ఎనభై ఆరు సంవత్సరంలో ఉన్నప్పుడు ఆ ఇష్మాయిల్ జన్మించాడు. దాని తర్వాత ఎప్పుడైతే ఆయన హండ్రెడ్ ఇయర్స్ అయ్యాడో, వంద సంవత్సరం అయినప్పుడు అబ్రహాంకు దేవుడు ఇంకొక కుమారుణ్ణి ఇచ్చారనమాట. దేవుడు చెప్పాడనమాట, ఈ విధంగా హాగార్ ద్వారా జన్మించిన ఆ కుమారుడు ఇష్మాయిల్ నీ నీకు వారసు కారు, కానీ నా వాగ్దానము ఎవరి ద్వారా నెరవేర్చబడుతుంది? ఆ వాగ్దానము సారాయి ద్వారా జన్మించిన కుమారునికే అది చెందుతుందని దేవుడు ఆయనకు చెప్పారనమాట. సో ఆయన ఎప్పుడైతే హండ్రెడ్ ఇయర్స్ అయ్యాడో వంద సంవత్సరానికి ఒక కుమారుడు జన్మించాడు, సారాయి ద్వారా జన్మించాడు అనమాట. సో ఆయన పేరు ఏంటంటే దేవుడు ఈసాకు పెట్టమని చెప్పాడు. సో ఇష్మాయిలు ఈసాకు ఇద్దరు ఉన్నారనమాట. సో పెద్దవాడు ఇష్మాయిలు, చిన్నవాడు ఈసాకు. సో దేవుడు ఎవరిని ఎన్నుకున్నారంటే ఈసాక్నే ఎన్నుకున్నారు. ఇప్పుడు ఏంటి ఈసాక్కి ఏమేమి ఉంది? ఆయనకు రెండు ఆశీర్వాదాలు ఏంటంటే ఒక దేశము, ఒక సంతానము. అంటే మిస్ మెస్సాయ మెస్సాయ ఎవరి ద్వారా వస్తారు? ఇస్సాక్ ద్వారానే వస్తారు, కానీ ఇష్మాయిల్ ద్వారా రాడనమాట. సో అది దేవుడు వాగ్దానము ఇస్సాక్ ద్వారానే ఉంది. ఎందుకంటే అది దేవుడిని వాగ్దానం చేయబడిన కుమారుడు ఇస్సాకు. కానీ ఇష్మాయిల్ ఏంటంటే సారాయి ఇంకా అబ్రహాము ఇద్దరం కలిసి చేసుకున్న ప్రణాళిక కాబట్టి అది దేవుణ్ణి చిత్తం కాదనమాట. సో దేవుడు ఇస్సాక్నే ఎన్నుకున్నాడు. సో దేవుడు ఇస్సాక్ని ఎన్నుకున్న తర్వాత ఆయన వాళ్ళ తండ్రి ఇంట్లో నుండి ఆయన భార్యని చేసుకున్నాడు అనమాట. ఆమె పేరు రెబెక్కా. కానీ ఇష్మాయిల్ మాత్రము ఏం చేశాడంటే అక్కడ అన్యురాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళని ఒక అమ్మాయిని చూసుకొని ఆయన మ్యారేజ్ చేసుకున్నాడు అనమాట. ఇసాకుకు కూడా పిల్లలు లేరనమాట. వాళ్ళు వివాహం అయినాక ఇరవై సంవత్సరాల వాళ్ళకి వాళ్ళకి పిల్లలు లేరు. సో ఇరవై సంవత్సరాలు అయిన తర్వాత వాళ్ళకి దేవుడు ఇచ్చాడు. వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఇద్దరు కుమారుల్ని ఇచ్చారు. ఒక ఆయన పేరు ఈసో, ఇంకొక పేరు యాకోబు. సో ఈ విధంగా ఇద్దరిని దేవుడు వాళ్ళకు ఇచ్చారనమాట. సో దేవుడు అబ్రహాంకి ఇద్దరు కుమారులు ఇచ్చారు. ఒకరి పేరు ఇష్మాయిల్, ఒక ఆయన పేరు ఇస్సాకు. సో దేవుడు ఇష్మాయిల్ని ఎన్నుకోలేదు, కానీ ఈసాక్ని ఎన్నుకున్నారు. తర్వాత ఈసాకు కూడా ఇద్దరు కుమారులు, ఏసా ఇంకా యాకోబు. కానీ దేవుడు ఏమన్నారు? యాకోబు ద్వారానే ఆ ఆశీర్వాదం వస్తుందని చెప్పారు. ఎక్కడ ఉంది అది వాక్యం అంటే ఆదికాండము ఇరవై ఐదు ఇరవై మూడు. రెండు జనములు నీ గర్భములో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును. ఒక్క జనపదము కంటే ఒక్క జనపదము బలిష్టమై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అని చెప్పారు. సో యెహోవా దేవుడు ఈ విధంగా రెబెకాతో చెప్పారనమాట. సో పెద్దవాడు చిన్నవానికి దాసుడై ఉంటాడు. సో పెద్దవాడు ఎవరు? ఈసా. ఈసో పెద్దవాడు అనమాట. సో యాకోబు చిన్నవాడు అనమాట. చిన్నవాడిని ద్వారానే దేవుణ్ణి చిత్తం నెరవేర్చబడుతుందని దేవుడు రెబెకాకు చెప్పారు. కానీ ఏసా ఏం చేస్తాడంటే ఆయన వేట ఆడి అంత మంచి మంచి జంతువుల్ని తీసుకొచ్చి వండి వాళ్ళ తండ్రికి పెట్టేవాడు అనమాట. సో ఈసాకు ఏంటంటే ఏసాని ఎక్కువగా ప్రేమించేవాడు. కానీ రెబెకాకు బాగా తెలుసు ఏమని అంటే యాకోబే వాగ్దానానికి ఈయనని వారసుడు అవుతాడని చెప్పేసి, యాకోబే వారసుడు అవుతాడని రెబెకాకు తెలుసు అనమాట. సో ఆమె ఏం చేసిందంటే ఈసాకు ఎప్పుడైతే పెద్ద వయసు అయిపోయిందో, వాళ్ళ పితరులతో నిద్రించు సమయం వచ్చేసిందో, అప్పుడు ఆయనకి ఏంటంటే కన్ను దృష్టి తక్కువ అయిపోయింది అనమాట. అప్పుడు ఈసాకు ఏమనుకున్నాడంటే ఏసాని ఆశీర్వదించాలని అనుకున్నాడు. ఏంటి, ఈ వాగ్దానం ఆయనకు ఇవ్వాలా, ఈ ఆశీర్వాదము ఇప్పుడు దేవుడిచ్చిన ఆశీర్వాదం ఏసావుకి ఇవ్వాలని కోరుకున్నాడు. కానీ రెబెకాకు బాగా తెలిసి ఏంటంటే యాకోబుకే దేవుడు వాగ్దానంని చేసి ఉన్నాడు అనే విషయము ఈ మనం చదివినాం కదా ఆదికాండం ఇరవై ఇరవై ఐదు ఇరవై మూడులో, దాన్ని బట్టి ఆమెకు తెలుసు అనమాట. అప్పుడు ఆమె ఏం చేస్తుందంటే ఈయన మరి ఈసాకు ఎప్పుడైతే ఆయన ఆశీర్వదించాలని కోరుకున్న సమయంలో ఆయన ఏమన్నాడంటే ఏసావుకు చెప్పాడనమాట, ఒక జంతుని నువ్వు తీసుకొస్తే నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను ఆ భోజనం తినేసిన తర్వాత నిన్ను ఆశీర్వదిస్తానంటనమాట. సో అప్పుడు ఈమె ఏం చేస్తుందంటే రెబెకా వాళ్ళ తండ్రి ఏదేన్ని అయితే బాగా సంతోషిస్తాడో ఆ విధంగా రుచికరంగా చేసి యాకోబుతో అది ఆశీర్వాదం పొందుకోవడానికి ఆయనను ఈసాకు దగ్గరికి పంపించి ఆ ఆశీర్వాదాన్ని, అంటే దేవుడిచ్చిన ఆశీర్వాదం, ఆ వాగ్దానము యాకోబుకు వచ్చినట్లు ఆమె చేసిందనమాట. ఆ విధంగా ఏం చేస్తాడు యాకోబు తండ్రి దగ్గర నుండి తండ్రిని మోసగించి ఆయన తీసుకున్నాడు. ఏంటి ఆ ఆశీర్వాదాన్ని తీసుకున్నాడు. ఎందుకంటే యాకోబుకి ముందు నుండి కూడా ఆయన ఏంటంటే ఆయన రెండో కుమారుడుగా అయ్యాడని చాలా బాధ ఉండిందనమాట. ఆయన ఏం చేశాడంటే దానికి ముందే ఒక విషయం జరిగింది. అది ఏమనగా ఏసో ఎప్పుడైతే వేటాడి చాలా అలసిపోయి వచ్చాడో అప్పుడు ఈయన చాలా ఎర్ర ఎర్ర కూర కలగూర వంటకము ఆయన చేసి ఆయన కూర్చున్నాడు అనమాట. ఏసో ఏమన్నాడంటే నాకు చాలా ఆకలి అవుతుంది కాబట్టి నాకు ఈ భోజనం పెట్టమని చెప్తున్నాడు అనమాట. అప్పుడు యాకోబు ఏంటి ఆయన ఏమనంటే నేను నీకు పెడతాను కానీ నీ జ్యేష్ఠత్వం నాకు అమ్మి వేయమని చెప్తాడు అనమాట. అప్పుడు ఆయన ఏమంటాడు, నేను ఇప్పుడైతే చనిపోయే పరిస్థితిలో ఉన్నాను, నాకు ఆ జ్యేష్ఠత్వంతో నేను ఏం చేసేది ఉంది కాబట్టి నువ్వు నాకు పెట్టమంటాడు. ఓకే నేను అమ్మేస్తాను అంటే నువ్వు ప్రమాణం చేయమని చెప్తాడనమాట. అప్పుడు ఆయన ప్రమాణం కూడా చేస్తాడనమాట. అప్పుడు ఈయన ఆ భోజనాన్ని ఆయనకు ఇవ్వడము జరిగిందనమాట. సో ఆ సమయంలో మనం చూస్తే ఆయన ఏం చేశాడు, ఆయన జ్యేష్ఠత్వాన్ని ఆయన ఏం చేశాడు, తృణీకరించాడు కదా. జస్ట్ ఆఫ్టర్ ఆల్ ఒక ఒక పూట భోజనం కొరకై ఆయన ఏం చేశాడు, ఆయన జ్యేష్ఠత్వంనే అమ్మివేస్తాడు అనమాట. సో అలాంటి వాళ్ళతో దేవుడు కార్యం చేయలేడు. కానీ యాకోబు రెండోడుగా ఉన్నప్పటికి కూడా ఆయన ఏం చేశాడంట, ఆయన నాకు ఆ జ్యేష్ఠత్వం అమ్మివేయని చెప్పేసి ఆయన దగ్గర నుండి తీసుకుంటున్నాడు అనమాట. సో యాకోబుని దేవుడే ఎన్నుకున్నాడు కాబట్టి అలాంటి ఆశ ఆయనలో ఉందన్నమాట. ఆ ఆశీర్వాదం నాకు రావాలనే ఆశ ఆశ కూడా దేవుడు యాకోబులో పెట్టి ఉన్నాడు. అంటే ఆ జ్యేష్ఠత్వానికి ఉండే ఆశీర్వాదాలు ఏముంటుందంటే ఆ కుటుంబంని వాళ్ళు ఏలుతారు, they will be the head అనమాట. సో తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, ఆ కుటుంబానికి వాళ్ళే యాజకులు యాజకులుగా ఉంటారు. తర్వాత థర్డ్లీ వాళ్ళకున్న ఆస్తిలో అన్నింటిలో కూడా వీళ్ళకి రెండు భాగము వస్తుందన్నమాట. సో ఈ ఆశీర్వాదంని అంటే ఒక ఈ ఆశీర్వాదాన్ని ఎవరు పొందుకున్నారు, యాకోబు పొందుకున్నాడు. అంటే ఇప్పుడు దేవుడు అబ్రహాంని ఎన్నుకున్నాడు, తర్వాత అబ్రహాం నుండి ఈసాక్ని ఎన్నుకున్నాడు, తర్వాత యాకోబుని ఎన్నుకున్నాడు. సో అబ్రహాము, ఈసాకు, యాకోబు. సో మధ్యలో వచ్చిన ఇష్మాయిలు, ఏసావుకి అది రాలేదనమాట. సో ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఒక ఇది. సో అబ్రహాము, ఈసాకు, యాకోబు ద్వారానే దేవుణ్ణి ఎవరు రావాలి, మెస్సాయ రావాలి, ఆయన్నే స్త్రీ సంతానంగా రావాలి. కాబట్టి ఈ కుటుంబాన్ని దేవుడు ఎన్నుకున్నాడు అనమాట. ఈ విషయాలు జరిగిన తర్వాత ఏమైందంటే ఈసా ఇప్పుడు ఆయన మీద ఏమిటి చాలా కోపంగా ఉన్నాడనమాట. సో ఎందుకు మా నా తండ్రిని మోసం చేసి నాకు రావాల్సిన ఆశీర్వాదాన్ని నా తమ్ముడు తీసుకున్నాడు అని చెప్పేసి చాలా కోపంతో ఉన్నాడు. ఏం చేశాడు యాకోబు? వాళ్ళ తల్లి ఇంటికి పారిపోతాడనమాట. అక్కడ పారిపోయి అక్కడ వెళ్ళి అక్కడ ఒక ఇరవై సంవత్సరములు వాళ్ళ తల్లి అయిన రెబెకా వాళ్ళ సహోదరి సహోదరుని ఇంట్లో ఉంటాడనమాట. ఇంకా చదివేది మనకు ఇంకా కూడా ఈ పాఠంలో ఇంకా ఉన్నాయి, కానీ ఇది నెక్స్ట్ పార్ట్లో మనము ఇంకా దానికి ఇంకా కొంచెం లోతుగా మనం వెళ్దాము. ఒక చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవా పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. ఇంత గొప్ప విషయాల్ని ప్రభా నాయన ఈ దినం ప్రభా మీరు మాతో మాట్లాడి ఉన్నందుకై మీకు స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మీరు ఏ విధంగా ఇశ్రాయేల్ని ప్రభా, అబ్రహాం, ఇసాక్, యాకోబుని మీరు ఎన్నుకొని ప్రభా నాయన ఇంత గొప్ప కార్యాన్ని చేసి ప్రభా మీ ప్రియ కుమారుడైన క్రీస్తుని ప్రభా స్త్రీ సంతానంగా ప్రభా ఈ లోకానికి మీరు పంపించి నాయన మీ చిత్తాన్ని మీరు నెరవేర్చి ఉన్నారు ప్రభా. నాయన యేసుక్రీస్తు మరణం ద్వారాను, ఆయన ప్రభా పాతిపెట్టడం ద్వారా, ఆయన మళ్ళీ తిరిగి లేవడం ద్వారా మీరు మాకు నిత్య జీవాన్ని మీరు ప్రభా మా కొరకై మీరు వాగ్దానం చేస్తున్నారు కాబట్టి ఈ లోకంలో ఉన్న కానాను కాదు కానీ పరలోకంని మీరు మాకు అనుగ్రహించినారు కాబట్టి పరలోకంలో మేము ప్రభా ఐక్యం మేము ఉండగలగడానికి ప్రభా మరి మా ద్వారా మీ చిత్తం ఏమై ఉందో ప్రభా, మమ్మల్ని ఎందుకు నిమిత్తమే ఎన్నుకున్నారో ఆ చిత్తం నెరవేర్చబడినట్లు ప్రభా నాయన మీరే మా జీవితంలో ప్రభా వినిన బిడ్డలు ఒక్కొక్కరిని ప్రభా నాయన ఒక్కొక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి నాయన చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ప్రభా ఒక్కొక్కరినితో మీరే మాట్లాడి ప్రభా ఒక్కొక్కరిని ఆశీర్వదించి ఈ విధంగా ప్రభా నాయన మీ చిత్తాన్ని మా ద్వారా నెరవేర్చుకోమని నాయన మీకే మహిమ ఘనత ప్రభావంలో చెల్లిస్తూ మీకే స్తుతుల స్తోత్రం చెల్లిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో మేము ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సో ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇంకా అసైన్మెంట్స్ ఉన్నాయి, అంతా కూడా మీరు మీరు శ్రద్ధతో చేయాలని కోరుకుంటున్నాను. మీరే మీ హృదయంతో దేవుణ్ణి ప్రేమించి మీరంతా నేర్చుకోవాలని కోరుకుంటున్నాను. మనం ఎవరి ఫోర్స్ కాదు, కానీ మీరే సంతోషంతో దేవుని దగ్గరికి వస్తే దేవుడు మిమ్మల్ని కూడా, దేవుడు ఏ విధంగా అబ్రహాంని, ఇసాక్ని, యాకోబ్ని దేవుడు ఆశీర్వదించాడో ఆ విధంగా మిమ్మల్ని కూడా ఆశీర్వదించాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే యేసుక్రీస్తు ద్వారా మనకు అన్ని ఆశీర్వాదాలు మనకు ఉన్నాయన్నమాట. సో మీ అందరినీ దేవుడు దీవించును గాక. ఆమేన్.